హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. Quinoa రైస్కి ఒక మంచి ట్విస్ట్ ఇస్తే అది ఒక డైట్ రెసిపీ ఎలా అవుతుందో మీకు చూపిస్తాను. ఇది మనకి డయాబెటిక్ ఫ్రెండ్లీ రెసిపీ అని చెప్పచ్చు. అలాగే వెయిట్ లాస్కి మంచిగా హెల్ప్ అవుతుంది. ఇందులో హై ప్రోటీన్, హై ఫైబర్, అలాగే ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఈ మీల్లో మనకి రైస్తో పాటు వెజిటేబుల్స్ కూడా ఎక్కువ ఇచ్చాం కాబట్టి ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా పుష్కలంగా ఉంటాయండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే మనకి న్యూట్రిషనల్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video. ఇందులో మనం రైస్ తక్కువ, వెజిటేబుల్స్ ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నామండి. చూసారా ప్లేట్ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎంత కలర్ఫుల్గా ఉంటే అది మనకి అంత హెల్దీ రెసిపీ అని చెప్పచ్చు. ఇందులో నేను కుక్ చేసిన కీన్వా రైస్ తీసుకున్నాను. వెజిటేబుల్స్ మీ ఇష్టం. నేను capsicum, carrot, beans, onion, paneer అలాగే గార్లిక్ని సన్నగా తరుముకుని అలా ఉంచుకున్నాను. ఇందులో మీరు గ్రీన్ పీస్ తీసుకోవచ్చు, మష్రూమ్స్ తీసుకోవచ్చు, ఇంకా మీకు ఏ వెజ్జెస్ ఇష్టమైతే అవి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో బటర్ వేసి అందులో గార్లిక్ మంచిగా వేగాక 1 by 1 vegetables add చేసేసి మంచిగా సార్ట్ చేసుకోవడమే. ఈ రెసిపీలో ఏంటంటే మనకి మసాలాస్ అనేవి ఏమి ఉండవండి, తక్కువలో ఉంటాయి. మనకి తమ్మీ ఫుల్గా అలాగే పొట్టకి హాయిగా ఉంటుందన్నమాట తిన్నాక. ఇందులో స్వీట్ పొటాటో కూడా యాడ్ చేస్తున్నాను. అది వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ పొటాటో కూడా యాడ్ చేసుకోండి. మనం సాల్ట్ కొంచెం పసుపు వేసి లిడ్ పెట్టేస్తే చాలా త్వరగా కుక్ అయిపోతుంది. పన్నీర్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకుందామండి. ఫస్టే యాడ్ చేస్తే విరిగిపోతుంది అనమాట పన్నీరు. ఇందులో మనకి ఎక్కువ మసాలాస్ అవసరం లేదండి. Just pepper, chilli flakes, oregano ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. జస్ట్ అది ఫ్లేవర్ కోసమే, సాల్ట్ అంతే. కీన్వా రైస్ ఎలా కుక్ చేసుకోవాలంటే జస్ట్ మిల్లెట్స్ లాగానే ఒక 4 అవర్స్ నానబెట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పెట్టి సిమ్లో పెట్టి కుక్ చేస్తే ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. కీన్వా రైస్ ఎప్పుడైనా చూస్తే కొంచెం స్ప్రౌట్ వచ్చినట్టు ఉంటుంది అనమాట, మొలకొచ్చినట్టు. అందుకే దాంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. అమినో యాసిడ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి, రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్. మన హార్ట్ హెల్త్ని కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే మజిల్ గ్రోత్, అలాగే బోన్ స్ట్రెంగ్త్, ఇంకా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి బ్యాలెన్స్ చేయడంలో, డయాబెటిక్ వాళ్ళకి ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వెయిట్ లాస్ అవుదాము, డైట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ డిన్నర్లో కానీ లంచ్లో కానీ దీన్ని పెట్టుకుంటారనమాట. ఈ రైస్ని కొంచెం కాస్ట్లీ కాకపోతే దీని బదులు మనం మిల్లెట్స్తో కూడా ఇదే రెసిపీ మనం రీప్లేస్ చేయొచ్చు కీన్వా బదులు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఎలా ఉంటుందంటే ఇది చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలా చల్లుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుని ఏదైనా రైతాతో పెట్టుకుని తింటే మీరు సూపర్ ఉంటుంది. దీన్ని మనం లెఫ్ట్ ఓవర్ కీన్వా రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ కీన్వా ప్లేస్లో మనం మిల్లెట్స్ కూడా యాడ్ చేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, నాకు తెలుసు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే తయారు చేసుకోండి. Thanks for watching. Bye.